హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో ఉగాదికి చేసుకునే షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడిని, అలాగే పాలతో చేసే పరమన్నాన్ని ఈ ఉగాది పండగకి సులువుగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. వంట రాని వాళ్ళు, అప్పుడప్పుడే వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఈ వీడియో చూసినట్లయితే చాలా తేలిగ్గా పండక్కి ఈ ప్రసాదాలను చేసుకోవచ్చు. మరి సులువుగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా మొదటి ప్రసాదం ఉగాది పచ్చడితోనే మొదలు పెడదామండి. దీనికోసం ఆరు రుచుల్ని మనం తీసుకోవాలి. మొదటి రుచిగా పులుపు తీసుకుందామండి. దీనికోసం చిన్న నిమ్మకాయ సైజుంత చింతపండుని నీళ్లు పోసుకొని ఇలాగ చక్కగా చింతపండు పులుసు తీసుకోవాలండి. తీసుకున్న దాన్ని ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకోండి. మన పాతకాలంలో అయితే మట్టి కుండల్లోని ఈ ఉగాది పచ్చడిని చేస్తారండి. కానీ అందరి దగ్గర అవైలబుల్గా ఉండదు కాబట్టి మనం ఇంట్లో ఉన్న ఏ బౌల్ అయినా తీసుకోవచ్చు. రెండవ రుచి తీపండి. తీపి కోసం ఇక్కడ నేను ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు బెల్లాన్ని ఇలాగ తీసుకొని ఈ చింతపండు పులుసులో వేసి ఇలాగ కొంచెం మెల్ట్ చేసుకోండి. ఇప్పుడు మూడవ రుచి చేదు కోసం వేప పూతను మాత్రమే మనం తీసుకోవాలండి. ఇలాగా కాయల్లా ఉంటాయి కదా చిన్న చిన్నగా, అవి తీయకుండా ఇలాగ పువ్వులన్నీ కూడా ముందు రోజే ఒలిచిపెట్టుకుంటే మనకి పండగ రోజు కొంచెం పని తేలికవుతుంది. ఇలా కొంచెం నలిపినట్లయితే చక్కగా రేకల్లాగా వస్తాయండి. వీటినంతా కూడా ముందుగా మనం తీసుకున్న ఈ బౌల్లో వేసేసుకొని ఒకసారి ఇలా కలుపుకోండి. ఇప్పుడు నాలుగవ రుచి కోసం వగరండి. ఈ మామిడికాయ అప్పుడప్పుడే లోపల టెంకి కడుతుంది కదా, ఆ మామిడికాయని తీసుకోవాలండి. పైన ఉన్న ఇలా తొడిమిని కట్ చేసేసి ఒకసారి బాగా కడిగిన తర్వాత ఇంకా కట్ చేయటమేనండి. ఇక్కడ నేను తొక్క ఏమీ తీయట్లేదండి, తీయాల్సిన పని కూడా లేదు. ఇలా చక్కగా కట్ చేసేసి చిన్న ముక్కలుగా కోసి ఇప్పుడు ముందుగా మనం తీసుకున్న ఈ చింతపండు పులుసులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఐదవ రుచి ఉప్పు అండి. దానికోసం చిటికెడు సాల్ట్ వేశాను. ఇప్పుడు ఆరవ రుచి కారం అండి. ఈ కారం కోసం మిరియాల పొడి వాడాను. ఇదంతా కూడా వేసుకోవాలండి. అసలైతే ఆరు రుచులు ఇవేనండి. ఈ ఉగాది పచ్చడి మరింత రుచిగా ఉండటం కోసం ఇక్కడ నేను కొంచెం పుట్నాల పప్పు అలాగే అరటి పండుని కట్ చేసి వేస్తున్నాను. మీకు కావాలంటే కొబ్బరి ముక్కలు అలాగే గ్రేప్స్ కూడా వేసుకోవచ్చండి. అంతేనండి. చూసారు కదా, మన తెలుగింటి సాంప్రదాయ పండగ ఉగాదికి చేసుకునే సాంప్రదాయమైన ప్రసాదం. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండవ ప్రసాదం అండి, paramannam. ఇలా ఒక్కసారి paramannam చేసి చూడండి, అసలు ఎంతసేపు అయినా కూడా చిక్కపడకుండా చాలా రుచిగా కుదురుతుంది. దీనికోసం ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల వరకు బియ్యం తీసుకున్నానండి. ఏ కప్తో అయినా మీరు కొలుచుకోవచ్చు. ఇక్కడ నేను నార్మల్ బియ్యమే వాడుతున్నానండి. మీరు కావాలంటే రేషన్ బియ్యం కూడా వేసుకోవచ్చు. ఒక పావు కప్పు శనగపప్పు వేశాను. అలాగే ఒక పావు కప్పు సగ్గుబియ్యం వేశానండి. వేసి వీటిని నీళ్లు పోసి శుభ్రంగా రెండుసార్లు వాష్ చేసుకోవాలండి. ఇలాగ సగ్గుబియ్యం శనగపప్పు వేయడం వల్ల paramannam ఇంకా బాగుంటుందండి. మీకు కావాలంటే పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. ఇవేమీ లేకుండా కూడా చేసుకోవచ్చు. ఇందులో చక్కగా నీళ్లు పోసేసి నానపెట్టుకోండి. ఒక గంట నుంచి రెండు గంటల పాటు నానపెట్టుకోవచ్చు.
మీకు టైం ఎక్కువ లేకపోతే ఒక అరగంట అయినా నానబెట్టుకోండి. ఇక్కడ నేను రెండు గంటల పాటు నానబెట్టుకున్నాను. చూసారా, సగ్గుబియ్యం శనగపప్పు చక్కగా నాని బాగా ఉంటుందండి, ఉడుకుతుంది త్వరగాను. ఇప్పుడు మనం ఏ పాత్రలో అయితే paramannam చేసుకుంటామో అందులోనే నాలుగు కప్పుల వరకు నీళ్లు వేసానండి. అలాగే నాలుగు కప్పుల వరకు పాలు తీసుకోవాలి. ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలే వాడుతున్నాను, మీరు కావాలంటే పచ్చి పాలైనా కూడా వాడచ్చు. ఇలాగా సమానంగా తీసుకోవాలండి. మీరు కుక్కర్లో వండేలా ఉంటే మూడు కప్పుల నీళ్లు పోసుకోండి. అంటే రెండు కప్పుల పాలు, ఒక కప్పు నీళ్లు పోస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా పొంగొచ్చాక ఇలా తెరలేటప్పుడు మనం నానబెట్టుకున్న ఈ బియ్యం కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసేటప్పుడు నానబెట్టుకున్న బియ్యం మాత్రమే వేయండి, ఆ నీళ్లు ఇంకా ఇందులో వేయక్కర్లేదు. చూసారా, ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఇది పొంగొచ్చే వరకు మూత పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు ఇలా పొంగొచ్చిన తర్వాత మూత తీసేసి మధ్య మధ్యలో కలుపుతూ అన్నం అంతా కూడా చక్కగా ఉడికేలాగా బాగా కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీనికి గాను రెండు కప్పుల బెల్లం వేసుకోండి. బియ్యం ఎంతైతే వేశారో అదే క్వాంటిటీతోని మీరు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను రెండు కప్పులు బెల్లం అలాగే ఇంకొక పావు కప్పు వేసానండి. మీరు తీపి తక్కువ తింటే రెండు కప్పులు అయితే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇలా ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఇలా ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు యాలక్కాయల పొడి వేసుకోండి. చూసారా, మంచి టెక్స్చర్తోని paramannam మనకి రెడీ అయిపోతుందండి. ఇలా గనక మీరు కలుపుతూ ఉడికించుకోవాలండి. బెల్లం వేసిన తర్వాత చాలా లో ఫ్లేమ్లోనే మీరు కలుపుతూ ఉడికించుకోండి. ఇప్పుడు పక్కన పెట్టేసి ఇంకొక ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని ఒక రెండు స్పూన్లు ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసి బాగా వేగిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ పరమాన్నంలో యాడ్ చేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అనేది చక్కగా ఈ రకంగా వేగాలి. ఇప్పుడు ఇదంతా కూడా పరమాన్నంలో వేసేసుకొని ఇంకా స్టవ్ ఆపేస్తే అంతేనండి. మనకి ఎంతో తేలిగ్గా అయిపోయే పండగ రోజున ఈ paramannam రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా తేలిగ్గా కమ్మని paramannam రెడీ అయిపోయింది కదా. అలాగే ఈ ఉగాది పండగకి నేతి బొబ్బట్లను కూడా ఎలా చేసుకోవాలో నేను వీడియోని పోస్ట్ చేశానండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా అది కూడా చూసి ఈ పండగకి ట్రై చేయండి. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే ఆరు ప్రసాదాలలో రెండు ప్రసాదాలు ఉగాదికి ఇలా చేసుకోండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.